బంగాళాఖాతంలో అల్పపీడనం రాష్ట్రంపై ప్రభావం ఉంటుంది. అయితే రెండు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమలో. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఐదు రోజుల పాటు భయంకరమైన వర్షం. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ మీరు గమనించవచ్చు. తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్ అయితే ముంచెత్తబోతుందన్నమాట భారీ వర్షం. సో ఆదివారం నాడు మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ అయితే మునిగిపోబోతుంది, అంత భారీ వర్షం అయితే రాబోతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే రాయలసీమలో తెలంగాణ అనుకున్న అటు కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, అదేవిధంగా మనకి ఇక్కడ అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలు ఏవైతే ఉన్నాయో కడపలో కూడా కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా ఇక్కడ మనకి విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి జిల్లాల్లో, అనకాపల్లి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తంగా భారీ వర్షాలు అయితే వస్తున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. ఒక లైక్ చేయండి. ఈ విధంగా మనకు వెదర్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది ఆదివారంకి సంబంధించి. అలాగే ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.